Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, చంద్రబాబును చూసుకుని నితీష్ని వదిలేసుకుంటున్న మోడీ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు ఈరోజు కేంద్ర స్థాయిలో జాతీయ రాజకీయాల్లో ఏ స్థాయిలో ఆయన ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు, ఏ స్థాయిలో మోడీ అండ్ టీం ఆయనకు ప్రయారిటీ ఇస్తూ ఉందనేది మనం గత కొంతకాలంగా చూస్తూనే ఉన్నాం. ఎస్పెషల్లీ మొన్నటి ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్న అప్పటి ప్రత్యేక పరిస్థితులు కానీ, అప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్టు పరిణామాల తర్వాత పవన్ కళ్యాణ్ వచ్చి చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపారు. పొత్తులు ఆయనే ఖరారు చేశారు జైలు దగ్గర చంద్రబాబు నాయుడుతో ములాఖత్ అయిన తర్వాత. Then ఆ తర్వాత రోజులు ఆయన బయటకు వచ్చిన తర్వాత బీజేపీని టువర్డ్స్ టు చంద్రబాబు నాయుడు వైపు ఇనిషియేట్ చేయడంలో గతంలో జరిగిన బెటర్ ఎక్స్పీరియన్స్ అన్ని పక్కన పెట్టి వాళ్ళ వాళ్ళని ఒకే వేదిక మీద తీసుకురావడంలో అటు పురంధరేశ్వర్ కానీ, ఇటు లోకేష్ కానీ, ఇటు పవన్ కళ్యాణ్ కానీ చాలా పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేశారు ఈ ప్లాన్. దాని ఫలితమే కూటమి ఏర్పడింది. ఈరోజు కూటమి ప్రభుత్వం మొన్నటి ఎన్నికల్లో పూర్తి స్థాయిలో విజయ దుందు మోగించింది, అధికారంలో ఉంది. అయితే అంతకు ముందుగానే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిగా ఎన్డీఏలో ఆ రోజు టీడీపీ ఉంది, జనసేన కూడా వచ్చి మద్దతు ఇచ్చింది. విభజన హామీల వేదికగా స్టార్ట్ అయిన డ్రిఫ్ట్ ఏదైతే ఉందో మోడీ వర్సెస్ చంద్రబాబు నాయుడు అనే ఈక్వేషన్ తెర మీదకి వచ్చింది. అది ఎంత దూరం వెళ్ళిందంటే ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకునేంత వరకు, ఏదైతే కేంద్రంలో కేంద్ర మంత్రుల్ని, రాష్ట్రంలో రాష్ట్ర మంత్రుల్ని ఒకరికొకరు రాజీనామాలు చేసుకున్న పరిస్థితి కూడా ఉండింది. మోడీ వర్సెస్ చంద్రబాబు అన్న ఈక్వేషన్ వచ్చిన తర్వాత ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకు వచ్చింది. ఆ వ్యాక్యూమ్లో వైఎస్ఆర్సీపీ చొరబడింది. ఆ ఎన్నికల్లో పోటీ చేస్తే చంద్రబాబు నాయుడు కేవలం ఇరవై మూడు స్థానాలకే పరిమితమయ్యారు. పవన్ కళ్యాణ్ ఇండివిజువల్ ఇండివిజువల్గా వెళ్తే ఒక్క స్థానానికే పరిమితమయ్యారు. ఆయన పోటీ చేసిన రెండు చోట్ల కూడా ఓడిపోయారు. సో అప్పుడు ఆ క్యారీ అవుతూ ఉంది. అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు వర్సెస్ మోడీ అనే ఈక్వేషన్ ఆల్మోస్ట్ చాలా రోజులు క్యారీ అయింది. కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలన్నీ అవి తమ ఖాతాలో పడుతుందని గ్రహించిన బీజేపీ తమ అవసరార్థం చంద్రబాబు నాయుడిని కూడా ప్రమోట్ చేస్తానే వచ్చింది. ఆయన అల్లూరి సీతారామరాజు విగ్రహానికి టీడీపీని ఇన్వైట్ చేయడం దగ్గర నుంచి, ఎన్టీఆర్ పేరుతో కాయిన్ రిలీజ్ చేసే క్రమంలో చంద్రబాబు నాయుడిని ద్రౌపది ముర్ము లాంటి వాళ్ళు ఇన్వైట్ చేయడం దగ్గర నుంచి, ద్రౌపది ముర్ముకు చంద్రబాబు నాయుడు వన్ సైడ్ మద్దతు ప్రకటించడం దాకా, జీ ఎయిట్ సన్నాహక సమావేశానికి చంద్రబాబు నాయుడిని మోడీ ఇన్వైట్ చేయడం దాకా, ఇలాంటి ఎన్నో అంశాల్లో చంద్రబాబు నాయుడిని ఇనిషియేట్ చేసే ప్రయత్నం అయితే చేశారు మోడీ అండ్ షా. బట్ దీన్ని పొత్తుల క్రమంలో మార్చడంలో పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరి చాలా కీ కీ రోల్ ప్లే చేశారు. చంద్రబాబు నాయుడు అరెస్టు కూడా ఇందులో ఒక భాగం. ఈ మూడు పార్టీలు ఒకే వేదిక మీద రావడానికి చంద్రబాబు నాయుడు అరెస్టు కూడా ఒక కీలక పరిణామం అనే చెప్పుకోవచ్చు. ఇక అప్పటి నుంచి ఏదైతే ఎన్డీఏకి ఆల్రెడీ తాను మద్దతు అని చెప్పారు కాబట్టి ఇండియా కూటమి తన వైపు మొగ్గు చూపినా చంద్రబాబు నాయుడు ఇండియా కూటమి వైపు అయితే చూడలేదు. నా నా మద్దతు ఎన్డీఏకే అని చెప్పారు. మా ప్రధాన అభ్యర్థి మోడీని తేల్చి చెప్పారు. ఎన్నికల రిజల్ట్ వచ్చిన వెంటనే నితీష్ లాగా అవకాశం వచ్చినప్పుడు గోడ మీద పిల్లిలాగా వాళ్ళు వ్యవహరించలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు, మోడీ షా కూడా ఆయన దగ్గరికి తీసే ప్రయత్నం చేశారు. ఆయన హక్కును చేర్చుకుంటూ ఉన్నారు. ఈరోజు ఢిల్లీకి రావడమే అడిగిందే తడవుగా అపాయింట్మెంట్ ఇస్తూ ఉన్నారు. అడిగిందే తడవుగా రాష్ట్రానికి నిధులు వరద పారిస్తూ ఉన్నారు. అమరావతి పునర్నిర్మాణంలో, ఎందుకంటే గతంలో తప్పులు చేశాం కాబట్టి ఆ తప్పుల్ని పునర్నిర్మాణం పేరుతోని ఈరోజు బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక అనేక అంశాలు, రైల్వే జోన్ దగ్గర నుంచి అనేక అమరావతికి నిధులు ఇవ్వడం దాకా అనేక అంశాల మీద మోడీ అండ్ షా చాలా సానుకూలంగా ఉన్నారని మనం అనుకోవాలి. ఇప్పుడు జరుగుతున్న కొన్ని పరిణామాలు దట్టు వైజాగ్ లాంటి చోటి గూగుల్ ఏఐ డేటా సెంటర్ రావడంలో తమ పాలసీనే మార్చుకునే విధంగా మోడీ తీసుకున్న నిర్ణయం మాత్రం ఏపీ ప్రజలుగా ఎవరైనా దాన్ని ఆహ్వానించాల్సిందే. సో అంత ఫోకస్ పెట్టున్నారు ఏపీ మీద. అంటే చంద్రబాబు నాయుడికి అంత ప్రయారిటీ పెరుగుతుందనేది వాస్తవం. ఈరోజు బీహార్లో ఎన్నికలు జరుగుతూ ఉంటే లోకేష్ని అక్కడ ప్రచారానికి తీసుకెళ్లారు మోడీ. ఇంకోవైపు అటు నితీష్ మోడీతో కూర్చుంటే ఇద్దరు కలిసి డిస్కస్ చేసుకుంటూ బీహార్ పరిణామాలను చంద్రబాబు నాయుడు వాళ్ళతో కూర్చోబెట్టుకున్నారు. ఏ చిన్న డెసిషన్ తీసుకోవాలన్నా మోడీ ఈరోజు చంద్రబాబు నాయుడు వైపు చూస్తూ ఉన్నారు. సిఐ సదస్సు జరుగుతూ ఉంటే వచ్చిన కేంద్ర మంత్రులంతా కూడా చంద్రబాబు నాయుడు గురించి ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. ఈరోజు ఉపరాష్ట్రపతి దగ్గర నుంచి ధర్మేంద్ర ప్రధాన్ దాకా. అలా మోడీకి అంత ప్రయారిటీ, మోడీ చంద్రబాబు నాయుడుకి అంత ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. ఇక ఈరోజు చంద్రబాబు నాయుడికి ఏ స్థాయిలో ప్రయారిటీ పెరిగిందంటే బీహార్ ఎన్నికల తర్వాత మారిన ఈక్వేషన్స్లో, రోజు రోజుకి మారుతున్న, గంట గంటకి మారుతున్న ఈక్వేషన్స్లో చంద్రబాబు నాయుడు పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఈరోజు అటు తేజస్వి యాదవ్ లాంటి వాళ్ళ ప్రెషరో లేకపోతే ప్రతిపక్షాల ప్రెషరో అపోనెంట్స్ ప్రెషరో భరించలేక ఇష్టం లేకపోయినా నితీషే తమ తమ ముఖ్యమంత్రి అభ్యర్థి అని అమిత్ షా అనౌన్స్ చేశారు. కాకుంటే ఈరోజు బీజేపీకి ఎయిటీ నైన్ సీట్స్ వస్తే నితీష్కి ఎయిటీ ఫైవ్ సీట్స్ వచ్చాయి. చిరాగ్ లాంటి వాళ్ళకి పంతొమ్మిది సీట్లు వచ్చాయి. చిరాగ్ ఏమో నా పూర్తి స్థాయిలో మోడీ వైపే నిలబడతా అని కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆల్రెడీ ఎన్డీఏలోనే ఉన్నారు కూడా ఆయన. ఇలాంటి పరిస్థితుల్లో తమ సొంతగానే పార్టీని అక్కడ డెవలప్ చేసుకోవాలి, సామ్రాట్ చక్రవర్తి లాంటి వాళ్ళని అక్కడ ముఖ్యమంత్రి చేయాలని బీజేపీ భావిస్తూ ఉంది. ఇది ఇన్నర్గా జరుగుతున్న చర్చ అనమాట బీహార్ రాజకీయాల్లో. అందుకే నితీష్ని ఎలాగైనా సరే కేంద్ర మంత్రిగా పంపించాలని చూస్తూ ఉంది. ఇది తెలిసి అక్కడ ఏదైతే జేడీయూకి చెందిన నితీష్ అభిమానులు కావచ్చు, నితీష్ అన్నాయిలు కావచ్చు, కొంత అసంతృప్తితో రగిలిపోతూ ఉన్నారు. సో బీజేపీ నేతలను ఉద్దేశించి ఆల్రెడీ సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ కూడా పెడతా ఉన్నారు మోడీని అమిత్ షాను ఉద్దేశించి. సో ఇది ఇన్ కేస్ ఇదే జరిగితే ఇది ఈ పరిణామాలన్నీ కూడా సీరియస్ టర్న్ తీసుకునే అవకాశం కూడా ఉంది. అందుకనే అవసరమైతే మోడీ మోడీ కానీ అటు అమిత్ షా కానీ ఇటు నితీష్ లాంటి వాళ్ళు తాము తాము అన్నమాట విని తమకు సానుకూలంగా పనిచేస్తే ఓకే, లేదంటే నితీష్ని పూర్తి స్థాయిలో పక్కన పెట్టేందుకు కూడా మోడీ ఈరోజు సిద్ధమవుతూ ఉన్నారు. ఎందుకంటే తనకు అవకాశం వచ్చినప్పుడల్లా నితీష్ మోడీ అమిత్ షాతో ఫుట్బాల్ కూడా ఆడుకున్నారు చాలాసార్లు. అందుకే అవసరమైతే నితీష్ పక్కన పెడతారనే చర్చ జరుగుతుంది. అందుకు కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడే. ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక సాలిడ్ మిత్రపక్షంగా, ఒకప్పుడు వాజ్పేయి హయాంలో చంద్రబాబు నాయుడు బీజేపీ బాండింగ్ ఎలా ఉండిందో అంతకంటే ఒక స్ట్రాంగ్ మిత్రపక్షంగా ఈరోజు చంద్రబాబు నాయుడు నిలబడి ఉన్నారు. సో ఈరోజు నితీష్ లాంటి వాళ్ళు పక్కకి వెళ్ళిపోయినా చంద్రబాబు ఉన్నంతకాలం ఎన్డీఏకి వచ్చిన ఢోకా ఏమీ లేదు. శివసేన లాంటి పార్టీలు లేకపోయినప్పటికీ. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు అవుట్ అండ్ రైట్గా బీజేపీకి మద్దతు ఇస్తూ ఉన్నారు. అటు లోకేష్ లాంటి వాళ్ళు రాబోయే పదిహేను సంవత్సరాలు కూడా మేము ఎన్డీఏతో కలిసే ఉంటామని డంకాపదంగా చెప్తా ఉన్నారు. సో మోడీ ఏది చెప్తే చేయడానికి కూడా వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఉన్నారు, రెడీ అవుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడుని చూసి నిజంగానే నితీష్ను మోడీ దూరం పెడుతున్నారన్న చర్చ నేషనల్ మీడియాలో కూడా జరుగుతూ ఉంది. Let's see అసలు ఈ పరిణామాలు నిజంగానే కార్యరూపం దాలుస్తాయి అన్నది మనం చూడాల్సింది.